Welcome to అత్తయ్య విలేజ్ రెసిపీస్. ఇవాళ మనం చేయబోయే కూర గోంగూర విత్ ఆనియన్ అండి. గార్డెన్లో కోసుకొచ్చిన గోంగూరనైతే కడిగేసి ఇలా నేను వడగట్టానండి. దీనికి ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఈ రెసిపీ పేరే గోంగూర ఆనియన్ కాబట్టి మనకి ఆనియన్స్ మీడియం సైజ్ అయితే త్రీ తీసుకోండి, పెద్దవైతే కనుక టూ సరిపోతాయి. ఇదిగోండి పోపు దినుసులు, అలాగే ఆయిల్, తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక నాలుగు పచ్చిమిర్చి. యాక్చువల్గా ఏంటంటే ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉండేది, మనం తింటూ ఉండేది ఏంటంటే గోంగూర పచ్చెనగపప్పు కర్రీ, గోంగూర ఎండు రొయ్యలు, గోంగూర పచ్చి రొయ్యలు, గోంగూర టమాటా, అలాగే గోంగూర చట్నీ చేసేటట్టయితే ఎండుమిర్చితో చేసినా లేదా పచ్చిమిర్చితో చేసినా కానీ మనం ఏం చేస్తాం, ఆనియన్ వేస్తాము. అయితే ఈ ప్రాసెస్లో ఉల్లిపాయతో చేయడం రేరండి. ఫస్ట్ అయితే రెండు గిన్నెలు తీసుకోండి. రెండు గిన్నెలు కూడా ఒకేసారి నేను గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి ఆన్ చేసేసాను. ఇదిగోండి గోంగూర అయితే తీసుకున్నా నేను ఒక గిన్నెలో. ఇదిగోండి రెండో స్టవ్ మీద పోపేసేద్దామండి. ఆల్రెడీ వేడెక్కేసింది ఇది. ఇదిగోండి ఆయిల్. ఫస్ట్ అయితే ఎండుమిర్చిను చిన్నులపాయలు వేసానండి. ఇదిగోండి తర్వాత తిరగమో దినుసులు, పచ్చిమిర్చి వేసేయండి ఫస్ట్. తర్వాత ఆనియన్స్ వేసేయడమే. దీనిలో కొంచెం పసుపు, వెంటనే సాల్ట్ కూడా వేసేయండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేయాలి దీంట్లో. మన గోంగూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి మగ్గిపోతుంది. ఎంతసేపు అండి, మనకేమి కుక్కర్లో వేయాల్సిన అవసరం లేదు. మ్యాటర్ ఆఫ్ త్రీ మినిట్స్ అంతే. ఈ స్టవ్ మీద ఆనియన్స్ ఎంతవరకు మగ్గినాయో ఇదిగోండి ఈ స్టేజ్లో ఉన్నాయి. ఇంకొంచెం ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత దీంట్లో కారం కూడా వేసేస్తాను. వేసి కొంచెం వాటర్ అయితే వేయాలండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కారం వేసేద్దాము. కారం వేసేసి కొంచెం వాటర్ వేయాలండి దీంట్లో. కొంచెం కారం కూడా ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే గోంగూరలో పులుపు ఉంటుంది కదండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదండి, సరిపోతుంది కారం. జస్ట్ ఒక వన్ మినిట్ ఇలా తిప్పుతూ ఇలా ఉంచేసి దీంట్లో వాటర్ యాడ్ చేయాలండి. ఇంకో చూడండి ఎంత, ఒక టీ గ్లాస్. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద దీన్ని వాటర్లో ఉడకనిస్తూ ఉండాలి. ఈలోగా మనం ఏం చేద్దామంటే ఈ గోంగూరని మెదుపుకుందాము. జస్ట్ ఇలా స్పూన్తో అంటే సరిపోద్దండి. ఇదిగోండి ఇలా స్పూన్తో, మనం పప్పు గుత్తి ఏం పెట్టాల్సిన అవసరం లేదు.
ఇదిగోండి, ఆనియన్స్ కొంచెం వాటర్లో ఉడికినాయండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మెదిపి పెట్టుకున్నాం కదండి ఆల్రెడీ గోంగూర, దీన్ని దీంట్లో వేసేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ సన్న సెగ మీద ఉడకనియాలండి. మూత పెట్టేద్దాం. మధ్యలో ఒకసారి వచ్చేసి ఇలా టూ are three times తిప్పి వెళ్తూ ఉండండి. ఓకే, చూద్దామండి ఎంతవరకు వచ్చిందో కర్రీ. అయిపోయిందండి, వాటర్ కూడా మొత్తం ఎగిరిపోయినాయి. కర్రీ అయితే రెడీ అయింది.